Bharat today Telugu news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా యూట్యూబర్ సన్నీ యాదవ్పై పోలీసులు లుకౌట్ నోటీసులు. బెట్టింగ్ ప్రమోషన్ కేసులో సన్నీ యాదవ్పై లుకౌట్ నోటీసులు. సూర్యాపేట జిల్లా నూతనకల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు. ప్రస్తుతం సన్నీ యాదవ్ విదేశాల్లో ఉన్నట్లు పోలీసుల గుర్తింపు. ఇండియా బార్డర్లోకి రాగానే పట్టుకుంటామని పోలీసుల వెల్లడి.
ఇబ్బంది పెడతారు. అది ఇబ్బంది పెట్టి మేము కానీ మాట్లాడడానికి వచ్చినాం, మాట్లాడన్నారు. మరి మా డ్యూటీనే మేము చేసుకోవద్దు, మాట్లాడితే మంచిగా ఉంటుంది, ఇది కాదు అని చెప్పి డాడీ వద్దన్నాడు. సరే అట్లా మేము మేము ఇవ్వకపోతే ఆడ ఇప్పుడు ఆడ మెడికల్ షాప్ కానీ వెళ్ళి ఆడ రోడ్డు మీద మనకు తెలుసు కదా, మేము ఒక హోదాలో ఉంటాం కాబట్టి అది బాగుండదని మేము ఇక్కడికి వచ్చేసేసుకొని మేము చెప్తున్నాం. లేకపోతే ఆడ నిలబడి వాళ్ళు మెడికల్.
మొత్తానికి అమెరికా వచ్చిన బైక్ వేసుకొని మన హైదరాబాద్ నుండి. మన దగ్గర అమెరికాకి వెళ్ళాలని చెప్పేసి చాలా మందికి డ్రీమ్ ఉంటది. కొంతమందికి చదువుకోవడానికి, కొంతమందికి జాబ్ చేయడానికి, ఇంకొంతమందికి టూరిస్ట్ లాగా వెళ్ళి అక్కడ ప్లేసెస్ అన్ని చూడడానికి. కానీ నాకున్న డ్రీమ్ అయితే చాలా డిఫరెంట్. మన ఇండియా నుంచి అమెరికాకి అందరిలాగా ఫ్లైట్ లో కాకుండా బైక్ లో వెళ్ళాలని. మొత్తానికి ఈ రోజుకైతే నా కల నెరవేరింది. నేను అమెరికా రావడానికి మొత్తం ఇరవై నాలుగు దేశాలు దాటాల్సి వచ్చింది. అండ్ అంతే నలభై ఐదు వేల కిలోమీటర్లు నేను బైక్ రైడ్ చేసిన. అంతే ఒక సంవత్సరంన్నర టైం పట్టింది. నేను మెక్సికో దేశం నుంచి అయితే అమెరికా లోపలికి ఎంటర్ అవుతున్నా. ఇక్కడ ఇమిగ్రేషన్ లో లేడీ ఆఫీసర్ అయితే నన్ను అడుగుతున్నారు, మా దేశానికి ఎందుకు వస్తున్నారు మీరు ఏంది అని. నేను ఇండియా నుంచి బైక్ రైడ్ చేసుకుని వస్తున్నా అంటే ఫుల్ షాక్ అయ్యారు. నేను ఎప్పుడూ ఇండియన్ బైక్ ని చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా అని చెప్పారు. ఇంకా ఇమిగ్రేషన్ అంతా కంప్లీట్ చేసుకొని ఫైనల్లీ అమెరికా గడ్డపై అయితే మన తెలుగు బండి అయితే తిరుగుతుంది. నాకు ఇక్కడ వరకు రావడానికి ఒకటిన్నర సంవత్సరం పట్టింది. నాకు సపోర్ట్ చేయాలంటే మీకు ఒక్క సెకండ్ చాలు. కిందున్న ఫాలో బటన్ పైన క్లిక్ చేసి ప్లీజ్ నా రైడ్ కి సపోర్ట్ చేయండి. అండ్ అంతే ఈ రీల్ ని మీ అమెరికాలో ఉన్న ఫ్రెండ్ కి షేర్ చేయండి.
భయ్యా సన్నీ యాదవ్ పైన ఈ నెల ఐదో తారీఖున నూతనకల్ పిఎస్ నందు కేసు నమోదు చేయడం జరిగింది. ఇతడు బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నందువల్ల అతని పైన కేసు నమోదు చేయడం జరిగింది. అతడు ప్రస్తుతం విదేశాల్లో ఉన్నాడు. దానికి సంబంధించి మేము లుకౌట్ సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. అతను మన దేశంలోకి ఎప్పుడు ఎంటర్ అయినా మనము అరెస్ట్ చేస్తాం.